ఈరోజు కలెక్టర్ మినీ మీటింగ్ హాల్లో కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జడ్పీ స్పెషల్ పర్సన్ ఇన్ఛార్జ్ కూడా, అట్లాగే జడ్పీ ఇన్ఛార్జ్ సిఇఓ సాయిగౌడ్ గారు, డిపిఓ శ్రీనివాస్ గారు, అడిషనల్ కలెక్టర్ అంకిత్ గారి ఆధ్వర్యంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు సుమారుగా పదిహేడు పొలిటికల్ పార్టీకి చెందిన రిప్రజెంటేటివ్స్ అటెండ్ కావడం జరిగింది. ఏదైతే రీసెంట్గా ఎంపీటీసీ, జడ్పీటీసీ లోకల్ బాడీస్ ఎన్నికలు ఉన్నాయో దాని గురించి, పోలీస్ స్టేషన్స్ గురించి, ఓటర్ లిస్ట్ గురించి చర్చించడం జరిగింది. దాంట్లో నేను కలెక్టర్ గారికి యాజ్ ఏ మాజీ జడ్పీ చైర్మన్గా కొన్ని సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి గవర్నమెంట్ కూడా మీ ద్వారా తెలపాలని చెప్పేసి, ఏదైతే గతంలో జరిగిన ఎన్నికలు ఉన్నాయో ఇండైరెక్ట్ ఎలక్షన్స్, ఐదంచెల సిస్టమ్ ఉందో ఐదంచెల సిస్టమ్ తీసేసి మూడంచెల సిస్టమ్ పెట్టాలి. ఎన్నికలు డైరెక్ట్ పెట్టాలి. సర్పంచ్ అండ్ మండల M P P and Z P chairman direct election పెట్టాలి. ఈ ఎంపీటీసీల వ్యవస్థ ఉండకూడదు. ఎంపీటీసీల వ్యవస్థ ఉంటే దాంట్లో అసలు ఎవరెవరు దేనికి రిప్రజెంటేషన్ చేస్తున్నారో అర్థం కాదు. సర్పంచ్లు ఎన్నుకుంటే సర్పంచ్లంతా సర్పంచులు, మండల ప్రెసిడెంట్ డైరెక్ట్ ఉంటారు, మండలంలో వాళ్ళకు చర్చించడానికి అంశాలు ఉంటాయి. అట్లాగే ఎంపీపీలు అందరు కలిసి జడ్పీలో జడ్పీ చైర్మన్ దగ్గర చర్చించే మీటింగ్లో అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ డైరెక్ట్ ఎలక్షన్స్ ఉండాలని ఒక సూచనలు ఇచ్చినాం. అట్లాగే ఏదైతే ఈ ప్రభుత్వం చెప్పిందో, మేనిఫెస్టోలో పెట్టిందో Kamareddy declaration forty two percent బీసీలకు ఇవ్వాలని, అది ఖచ్చితంగా చట్టబద్ధత చేసి ఎన్నికలకు రండి. ఏదో జీవో తీసి ఆధారబాదరగా జీవో తీస్తే జీవో ప్రకారం ఆ ఎన్నిక చెల్లకుంటే మా నిలబడ్డ ఏ పార్టీకి చెందినైనా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ నాయకులందరూ మళ్ళీ అన్నిటికీ ప్రభావాలకు గురవుతారు, డబ్బుకు ఇదవుతారు, ఖర్చు పెట్టి మళ్ళీ ఎన్నిక కాకుంటే అదొక సమస్య. కాబట్టి నేను ఈ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కోరేది ఏంటంటే మీరు ఏది చేసినా చట్టబద్ధత చేయండి అని చెప్పడం జరిగింది. అట్లాగే కలెక్టర్ డిస్ట్రిక్ట్ బాస్ కాబట్టి మాకు గ్రామ పంచాయతీలో కానీ, మండల్లో కానీ, జడ్పీలో కానీ కొందరు మా సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ మాజీలు కొన్ని వర్క్స్ చేసారు విలేజ్ డెవలప్మెంట్ విషయంలో. మరి అటువంటి బిల్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ బిల్స్ కూడా ఎన్నికల ముందు ఆ బిల్స్ కూడా ఇప్పించాలని నేను కలెక్టర్ గారిని కోరడం జరిగింది. నేను చెప్పిన విషయాలన్నీ ఏకగ్రీవంగా పదిహేడు పార్టీల రిప్రజెంటేటివ్స్ వచ్చారు, అందరూ ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. కాబట్టి పనిచేసినాకనే మీరు ఖచ్చితంగా లోకల్ బాడీస్ ఎన్నికలకు వెళ్ళాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. నా పేరు స్వర్ణలత. నేను నిజామాబాద్ జిల్లా రిసోర్స్ పర్సన్స్ల అధ్యక్షురాలిని, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. ఈ రోజు మేము కలెక్టర్ గారికి గత ఆరు నెలల నుంచి మాకు ఎలాంటి గౌరవ వేతనం రావట్లేదు, మాకు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని, నెల నెల శాలరీ వచ్చేలాగా చేయాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే మా మెప్మా రిసోర్స్ పర్సన్స్కి ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే జీవో వన్ సిక్స్టీ ఫోర్ని రద్దు చేయాలని గవర్నమెంట్ని మేము కోరుకోవడం జరుగుతుంది. ఎందుకు అంటే ఆ జీవో వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారం శ్రీనిధి విఎల్ఆర్ నుంచి మాత్రమే జీతాలు వస్తాయి. ఆ విఎల్ఆర్ రిలీజ్ చేసినప్పుడే మాకు సంవత్సరంకి ఒకసారో ఎనిమిది నెలలకు ఒకసారో వేతనం రావడం జరుగుతుంది. దానివల్ల మెప్మా రిసోర్స్ పర్సన్స్ చాలా అన్ని జిల్లాల వారీగా నష్టపోతున్నాము. కావున గవర్నమెంట్కి మేము డిమాండ్ చేసేది ఒకటే, జీవో వన్ సిక్స్టీ ఫోర్ అనేది రద్దు చేయాలి.
అలాగే అసలు మెప్మా రిసోర్స్ పర్సన్స్ అనే వాళ్ళు చేసే పనుల గురించి గవర్నమెంట్ వరకు ఎంతవరకు వెళ్తుందో మాకు తెలియడం లేదు. మేము మొత్తం సంఘాల పనులు కావచ్చు, వాళ్ళకి బ్యాంక్ లింకేజెస్ కావచ్చు, శ్రీనిధి కావచ్చు, వాళ్ళకి లోన్స్ ఇప్పించడం, ప్రతి ఒక్క మహిళను ఆర్థికంగా ఎదిగేటట్టు చేయ బలోపేతం చేయడం, ప్రతిదీ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తుంది మేము. కానీ గవర్నమెంట్ దృష్టిలో రిపోర్ట్ అనేది ఎవరు చేసుకుంటున్నట్టుగా ఇస్తున్నారో తెలియట్లేదు. మరి గవర్నమెంట్ ఇన్ని రకాలుగా వర్క్ చేస్తున్న మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు అనేది కూడా మేము అడుగుతున్నాము. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు రిసోర్స్ పర్సన్స్ చేసే పనులకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి అనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే గత మార్చి నెలలో మాకు ఒకటి జీవో సిక్స్టీన్ అనేది రిలీజ్ చేశారు, సెర్ఫ్ మెప్మా విలీనం అని ఒకటి రిలీజ్ చేశారు. కానీ ఇంతవరకు దానిపైన మాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఒకవేళ ఆ జీవో అనేది మాకు రిలీజ్ చేస్తే దానివల్ల అయినా మా జీవో వన్ సిక్స్టీ ఫోర్ రద్దవుతుంది, మేము మున్సిపల్ పరిధిలో కాకుండా మేము ఇక్కడ సెర్ఫ్ పరిధిలో వస్తామనేసి ఆశతో ఎదురు చూస్తున్నాము. మున్సిపల్లో ఉన్న ప్రతి ఒక్క సర్వేని యాభై ఒక్క రకాల సర్వేలు చేశాము. ప్రతి ఒక్క సర్వేని కేవలం మెప్మా రిసోర్స్ పర్సన్స్ మాత్రమే చేస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్స్ వచ్చేసరికి వేరే వాళ్ళు చేస్తున్నట్టుగా వెళ్తుంది. దయచేసి రిసోర్స్ పర్సన్స్ చేసే వర్కులన్నీ గవర్నమెంట్ వాళ్ళు తీసుకొని కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తూ వన్ సిక్స్టీ ఫోర్ జీవో రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర మహాసభల సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యూరియా కొరతను వెంటనే ప్రభుత్వం తీర్చాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పత్తి మీద ఉన్నటువంటి దిగుమతి సుంకాన్ని పదకొండు శాతాన్ని తొలగిస్తూ బ్రిటన్, అమెరికాతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని, వరదల్లో నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగానే అన్ని కలెక్టరేట్ల ముందు ఈరోజు ధర్నాలు జరిపి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేటటువంటి పిలుపులో భాగంగా నిజామాబాద్ కలెక్టరేట్ ముందు ఈ సందర్భంగా ధర్నా చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. ప్రధానంగా వరదల్లో నష్టపోయినటువంటి రైతాంగానికి అన్ని రకాల పంటలకు ఎకరాన యాభై వేల నష్టపరిహారం ఇవ్వాలని, ఇసుక మేటలు వేసినటువంటి ప్రాంతాల్లో రైతాంగానికి ఎకరానికి లక్ష రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని, అదేవిధంగా వరదలు వచ్చి మొత్తం తిండి సామాన్తో సహా అన్ని రకాల నిత్యావసర సరుకులు నష్టపోయినటువంటి ఈ కుటుంబాలకు ఒక్కొక్కరికి కనీసం లక్ష రూపాయలు తక్షణ సహాయం కింద అందజేయాలని ఈ సందర్భంగా అఖిల భారత ఐక్య రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.
రైట్.
నేను మేము చేపిస్తా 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 ఇది ఇది తీసేస్తా. పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం తెలంగాణ ప్రథమ రాష్ట్ర మహాసభల పిలుపులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాల్లో రైతాంగ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాలపైన, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావడానికి ప్రధానమైన సమస్యలు పత్తి దిగుమతి సుంకాన్ని పదకొండు శాతం రద్దు చేయడం అనేది, అరవై లక్షల పత్తి కుటుంబాలపై దీని ప్రభావం పడుతుంది, ఆత్మహత్యల్ని కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందనే భావన ఈరోజు సర్వత్రా వస్తుందనే విషయాన్ని గుర్తు చేస్తూ వెంటనే రద్దు చేయాలని, రద్దు చేసిన పదకొండు శాతాన్ని పునరుద్ధరించాలని, అట్లాగే ఏదైతే వరదల ప్రాంతాల్లో ఇవాళ భారీ నష్టం జరిగిందో కామారెడ్డిలో ఒక కుటుంబం పది లక్షలు ఇవాళ మొత్తం సర్వనాశనమై కూర్చున్నారు. ఆ అటువంటి కుటుంబాలకు తాత్కాలిక సహాయం కింద రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని, అట్లాగే ఇసుక మేట వేసిన దానికి ఎకరాన లక్ష రూపాయలు ఇవ్వాలని, అట్లాగే అన్ని పంటలకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ గారి ద్వారా మెమోరాండం పంపిస్తా ఉన్నాం. మాట్లాడు.
ఎస్ఐ గారు నమస్తే.
మైన మిత్రులారా, దాదాపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది పంతొమ్మిది నెలలు అవుతున్నప్పటికీ ఆయన ఇచ్చిన వాగ్దానాల్లో ముఖ్యమైనది వ్యవసాయ కార్మికులకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఏడాదికి పన్నెండు వేలు ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. మరి వ్యవసాయ కార్మికులు అంటే ఎవరు ఎవరనేది వాళ్ళే లెక్కేసారు. దాదాపు ఎనభై లక్షల మందిని మొదట ఎంచుకొని తర్వాత తర్వాత తగ్గిస్తూ ఎవరైతే ఉపాధి పని చేస్తారో ఆ ఉపాధి పనిలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రోజులు ఎవరైతే పనిచేసారో వాళ్లకు వర్తించాలని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. కానీ నిజమైన వ్యవసాయ కార్మికులు చాలా నష్టపోతున్నారు. మరి ఇప్పటికీ ఈ హామీ ఎక్కడ అమలు చేసిండ్రా అంటే రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఒక గ్రామాన్ని ప్రాజెక్టు గ్రామం కింద తీసుకొని దాదాపు ఆరు వేల రూపాయలు ఖరీఫ్ సీజన్లో, అట్లాగే ఇంకో ఆరు వేల రూపాయలు మళ్ళీ దఫాలు ఇస్తామని చెప్పేసి ప్రతి మండలంలో రెండు ఊళ్ళకు మాత్రమే ఇచ్చి శైలు దులుపుకున్నాడు. అట్లాగే చాలామంది దరఖాస్తు చేసుకొని ప్రజాపాలన ఏదైతే గ్రామ గ్రామ పంచాయతీలో ప్రజాపాలన ఏర్పాటు చేసి అక్కడ ఎవరైతే అర్హులు ఉంటారో అవన్నీ పేర్లు ఖాయం చేసిర్రు. వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇలా మేము కలెక్టర్ దగ్గర మెమోరాండం ఇవ్వడం జరిగింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఈ వెంటనే అమలు చేయాలని చెప్పి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ముగిస్తుంది.
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజల ముందుకు వచ్చింది, ప్రచారం చేసింది. అందులో ముఖ్యంగా వ్యవసాయ కూలీలకు, కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కల్పిస్తా అంటున్నది. కూలీలు, కార్మికులు స్వాగతించారు, గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిర్రు. ఈ హామీలను వంద రోజుల్లో అమలు చేస్తానంట చెప్పేసి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ ఇంకా అతీగతి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. దీనికి అనేక రకాల కొర్రీలు పెడుతున్న విషయాన్ని మేము అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఎలక్షన్ కంటే ముందు ఎనభై లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారని లెక్క తీసిర్రు. దాన్ని మూడు దఫలుగా కుదించి కుదించి ఈరోజు ఐదు లక్షల ఇరవై వేల మందికి లెక్క తీసిర్రు. దాన్ని కూడా ఈరోజు అమలు చేస్తున్న పాపన పోలేదు. ఎనభై ఎనిమిది వేల మూడు వందల మందికే కొన్ని గ్రామాలకే పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని కొన్ని గ్రామాలకి అమలు చేసిర్రు. దీన్ని మేము తీవ్రంగా వ్యవసాయ కార్మిక సంఘంగా వ్యతిరేకిస్తున్నాం. మీరు గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీలతో సర్వే చేయించి కూలీలందరికీ ఐడెంటిటీ కార్డులు ఇప్పించాలా, మూడెకరాల లోపున్నటువంటి రైతులను కూడా కూలీల కిందికి తీసుకోవాలా, ఎన్ఆర్ఈ ఎన్ఆర్ఈజిఎస్ పని నిబంధనను తొలగించాలని ఈ సందర్భంగా మేము అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. త్వరితగతిన కూలీలందరినీ గుర్తించి ఆత్మీయ భరోసా కల్పించాలని, లేని పక్షంలో సెక్రటేరియట్ ముట్టడిస్తామని కార్మికులతో మేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.